Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉన్నానండి. అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే నేను ఆల్రెడీ వీడియో పెట్టి ఒక 10 డేస్ అయితే అవుతుంది. నేనైతే వీడియో పెట్టి అన్న వాళ్ళు వెంటనే చూసి వెహికల్ చూసి మరుసటి రోజే నాకైతే అమౌంట్ అయితే పంపిస్తున్నారు. నేను వీడియోలో వచ్చేసి 16,50,000 అయితే పెట్టినాను. ఇది అన్న వాళ్ళు 15,30,000కి అయితే మాట్లాడుకొని నాకైతే అడ్వాన్స్ పంపిస్తున్నారు. ఆ రోజే అడ్వాన్స్ పంపిస్తున్నారు. ఒక 5 లక్షల రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే పంపిస్తున్నారు. అన్న వాళ్ళు ఈ రోజు వచ్చి వెహికల్ తీసుకుంటున్నారు. 2017 model Innova Crysta 2.4 Innova Crysta V version అండి ఇది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 30,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్ది. అన్న, మీ వెహికల్ మీ ఊరు చెప్పండి అన్న.
మాది మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల డిస్టిక్, రామకృష్ణపూర్.
అది ఎందుకు తీసుకున్నారు మొత్తం చెప్పండి.
15 లక్షలకు తీసుకున్నామండి, 15.50కి. బండి మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. జెన్యున్ రీడింగ్తో మాకు మంచి వెహికల్ అందించాడు బ్రదర్.
ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు 15,30,000కి అయితే ఇప్పించినాను. ఇక్కడ కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే 20,000 అయితే చేపించినారు. మొత్తం 15,50,000 అయితే అన్న వాళ్ళకి పడింది ఈ వెహికల్. ఇది వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2017 మోడలు, 12 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. 30,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. గ్లాసులు, డోర్లు, డిక్కీ ఏమైతే చేంజ్ కాలేదు వెహికల్కి. చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. ఆల్రెడీ నేను వెహికల్ అయితే వీడియోలో చూపించినాను ఈ వెహికల్. మళ్ళీ ఒకసారి ఓకే 2 మినిట్స్ అయితే వీడియో వెహికల్ చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసుకోవచ్చు, టైర్స్ ఒక 60 to 70% tyres condition అయితే ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు వెహికల్ది. చూడవచ్చు, లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్నీ అయితే వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 30,000 అయితే తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. Company fitting system, manual gears అండి ఇది. సేఫ్టీ వెహికల్ అయితే ఫుల్ కండిషన్లో అయితే ఉందండి, ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. అన్న వాళ్ళు బంపర్ చేంజ్ చేసి బంపర్ అయితే వేరేది వేయడం జరిగింది. వెహికల్ ఒక అవుట్లుక్ కూడా చూడొచ్చు.
ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. మంచిర్యాల నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చి వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అమ్మే వెహికల్ కాదు. అన్న వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ నుంచి అయితే బయలుదేరుతున్నారు ఈ వెహికల్. ఇటువంటి వెహికల్స్ మీకు ఎవరికైనా కావాలన్నా నాకైతే ఫోన్ చేయండి. నాకు ఫోన్ చేసినారంటే మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. నేను ఢిల్లీలో ఇంకా ఒక వారం నుంచి 10 రోజులు అయితే ఉంటాను. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలన్నా నాకైతే ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది. మీకు ఎటువంటి వెహికల్స్ కావాలంటే నాకైతే ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.